మార్నింగ్ డియర్ స్నేహితులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క గొప్ప ఉన్నతమైన గొప్ప కృపను బట్టి రాత్రి అంతూ దేవుడి చక్కని క్షేమ స్థితిని మనకందరికీ ప్రభు ఇచ్చి ఈ ఉదయకాల సమయం జనవరి 11వ తారీఖు దేవుని యొక్క మాటలు వినుటకు ప్రభు ఇచ్చిన కృపను బట్టి ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవిత సముద్రంలో భక్తి విధానంలో మనం అంచెలంచెలుగా ఎదగాలన్నదే దేవుని యొక్క గొప్ప ఉద్దేశం. మర్చిపోవద్దు, దేవుడు తన మార్గాలు దినదినము మనకు బోధించువాడిగా ఉన్నాడు. ఆయన తన మార్గముల గుండా మనల్ని నడిపించువాడే ఉన్నాడు. మనము ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే చివరకు దేవుని యొక్క చిత్తంలోనికి ప్రతి వ్యక్తి కూడా రావాల్సిన బాధ్యత ఉంది. అండ్ స్పెషల్లీ దేవుని బిడ్డమైన నువ్వు నేను కూడా దినదినము కూడా దేవుని యొక్క మార్గములో మన విశ్వాస జీవితాన్ని కొనసాగించే వారంగా ఉండాలి. ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా, ఈ విశ్వాస జీవితాన్ని కొనసాగించే ప్రక్రియలో కొనసాగించబడుతున్న మనం ఆల్రెడీ మనందరం కూడా కొనసాగించబడుతున్నాం. మన గురి ఎక్కడి వరకు? నిత్య జీవమునకు మన గురి. దేవునితో ఉండుటకు, లేకపోతే యేసే క్రీస్తు ప్రభు వారితో ఉండుటకు, ఆయనతో పాటు మనం ఏకీభవించడానికి ఇది మన డెస్టినేషన్, మన గోల్, అల్టిమేట్ గోల్ ఇది. ఈ గోల్కి మనం రీచ్ అవ్వాలంటే దేవుని దగ్గరకు దినదినము కూడా ఎక్కే అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. యెషయా గ్రంథము 2వ అధ్యాయం, యెషయా గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనంలో ప్రభు యొక్క మాటలు, దేవుని మాటలు ఈ రీతిగా సెలవిస్తున్నాను, నేను చదువుతున్నాను. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళెను. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనం వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవల్లో నడుతుము అని చెప్పుకుందురు. ఇక్కడ చదవబడ్డ మాటలో చూసినట్లయితే ప్రియులారా, యెహోవా పర్వతమునకు మనం వెలుదుము రండి అంటే దేవుని యొక్క సన్నిధికి మనం వెళ్ళాలి. ఇక్కడ పర్వతములు అనే మాట ఉపయోగించడం జరిగింది. పర్వతం అనేది చాలా హైయెస్ట్ టాప్ పొజిషన్లో ఉంటుంది. ఈ పర్వతాన్ని ఏ వ్యక్తి అయినా సరే మాన్యువల్గా ఎక్కాలనుకుంటే కింద నుంచి పైకి ఎక్కుతాడు, అంతే కదా. కింద నుంచి పైకి ఎక్కుతాడు ప్రతి వ్యక్తి కూడా పర్వతాన్ని ఎక్కాలంటే. ఈ ఎక్కే ప్రయత్నంలో అనేకమైన శోధనలు రావచ్చు, అనేకమైన ఇబ్బందులు రావచ్చు, అనేకమైన పరిస్థితులు రావచ్చు. కానీ ఏదైనప్పటికీ పర్వతాన్ని ఎక్కే వారినే మనం కొంచెం గౌరవిస్తాం, అంటే కొంచెం మనం హైలైట్ చేస్తాం. ఓడిపోయే వారిని హైలైట్ చేస్తామా? లేదు కదా. ఎవరైతే పర్వతాన్ని శిఖరాలకు ఎక్కే వారిని పలానా పర్వతం వీళ్ళు ఎక్కారని చెప్పి మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం. యెహోవా పర్వతానికి మనం వెళ్ళాలి, అప్పుడు ఆయన తన మార్గాలు మనకు బోధించువాడే ఉన్నాడు. ఆయన మార్గాలు మనకు బోధించువాడే ఉన్నాడు. కనుక ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన మార్గాలు మనకు బోధించాలంటే దినదినము మన ఆధ్యాత్మిక జీవితంలో మనందరూ కూడా పర్వతములు ఎక్కే అనుభవాలు కలిగి ఉండాలి. కష్టాలు వచ్చినా సరే, నష్టాలు వచ్చినా సరే, వ్యాధి బాధలు వచ్చినా సరే కొంతమంది దేవుణ్ణి విడిచిపెట్టేస్తూ ఉంటారు మధ్యలోనే. కానీ దేవుని బిడ్డల యొక్క ప్రయత్నం ఏంటంటే ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే దేవుని మీద మనం భారం వేసి ప్రార్థన చేసుకుని మనందరం కూడా ముందుకు కొనసాగేవారుగా ఉండాలి. మర్చిపోవద్దు, దేవుడు తన యొక్క మార్గాలు మనకు బోధించువాడే ఉన్నాడు.
దేవుడు తన యొక్క మార్గాలు మనకు బోధించేవాడే ఉంటాడు. ఇంకోటి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యమును బట్టి రియల్ టైంలో మనందరం కూడా నేర్చుకోవాల్సిన ఒక ఆధ్యాత్మికమైన పాఠం ఏంటంటే, విశ్వాస జీవితంలో మనందరం కూడా వైదొలగకుండా పర్వతం, మనం ఒక పర్వతం ఆల్రెడీ మనం ఒక డెస్టినేషన్ మనందరం కూడా సెట్ చేసుకున్నాం, అదే నిత్య జీవం. సో దాని నిమిత్తమే మనందరం కూడా ఎక్కే వారంగా ఉండాలి. కష్టాలు చూసి, నష్టాలు చూసి, వ్యాధి బాధలు చూసి భయపడకండి. దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఆయన మార్గాలు మనకు బోధించువాడే ఉన్నాడు. సో నీ ప్రయత్నాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే దేవుని చిత్త ప్రకారం మన యొక్క జీవితాన్ని కొనసాగించే వారంగా ఉండాలి. కనుక ఈ యొక్క ఉదయకాలంలో దేవుని యొక్క సేవకుడిగా నేను మీకు విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రభువుని ప్రియమైన బిడ్డలారా, దినదినము కూడా మనం మన యొక్క విశ్వాస జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని ఎక్కే అనుభవంలో మనందరం కూడా కట్టుకుందాం. కనుక ప్రభునందు ప్రియులారా, కష్టాలు చూసి, నష్టాలు చూసి, వ్యాధి బాధలు చూసి ఎప్పుడు ఇలా ఉంటాయా అని చెప్పి నువ్వు అనుకోవద్దు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన తన మార్గాలు నీకు బోధిస్తాడు. ఆ మార్గాలు నీకు బోధించినచో నువ్వు ఆయన మార్గముల గుండా, ఆయన పాత్ర గుండా ముందుకు వెళ్ళే అనుభవాన్ని కూడా నువ్వు అందరం కూడా కలిగి ఉంటావు. తల వంచండి, మీ నిమిత్తం చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. మా ప్రియులందరినీ దినమంతా మీరు బలపరచండి, సహాయం దయచేయండి. వారి వారి పని పాటలో నీకు సహాయం దయచేయండి. మంచి ఆరోగ్యం మా ప్రియులందరికీ దయచేయండి. మరి ముఖ్యంగా తండ్రి అయ్యా, నీ యొక్క మార్గములు మా ప్రియులందరికీ, మాకు అందరికీ కూడా ప్రతి విషయంలో బోధించండి, సహాయం దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.